కడప జిల్లాలో కడపలో మార్పు మొదలైంది. ఓటర్ మహాశయుడు ఉదయం ఏడు గంటలకే క్యూలో నిలబడి వాళ్ళ ఓటు ద్వారా కడప పట్టణంలో మార్పుకు నాంది పలికినారు. అది చూసి వైసీపీ నాయకులు కానీ వాళ్ళ డిప్యూటీ సీఎం కానీ అంజద్ బాషా కానీ భరించలేక అసహనం అసహనంతో వాళ్ళు ఎన్నో కుట్రలు కుతంత్ర కుతంత్రాలు చేయాలనే ఉద్దేశంతో ఏ బూత్కు ఆ బూతు అదేదో తెల్ల టోపీలు పెట్టారు అందరూ.
కుర్చీలో కూర్చోండి. కుర్చీ. భుజం.
ఏ ఏ అని తెల్ల టోపీలు అంటే రికగ్నైజ్డ్ అంటే వీడు కా వైసీపీ కార్యకర్త అని. మనకు ఏ టోపీలు లేవు. చాలా మంది తెల్ల టోపీలు పెట్టుకుంటే మేము పోలీసులు అడిగి ఆ తెల్ల టోపీల పరిస్థితి ఏం సార్, మమ్మల్ని మా దగ్గరికి వస్తాడంటే చాలా మంది తెల్ల టోపీ తీసి జోలు పెట్టుకున్నారు. ఇదేదో వాళ్ళు కొట్టేటట్టున్నారు పోలీసులు. ఆ విధంగా ఏదో మాయ చేసి మనం గెలవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తే పాపం వాళ్ళ ముఖ్యమంత్రి నాలుగు రోజుల కింద కడపకు వచ్చి అంజాద్ బాషా ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి వీడు పనికిరాడు, నన్ను చూసి ఓటేయమన్నాడు. వాడు పనికిరావు, నువ్వు కూడా పనికిరావు కదా, నిన్ను చూసి ఓటేది కదా సార్ కడప ప్రజలు. అది చెప్పక చెప్పి మేము ఓడిపోతామని చెప్పేసి కడప ప్రజలకు చెప్పేసి నిన్న ఓటింగ్లో కడప ఓటర్ మహాశయులు బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. నాంది కడప టౌన్ నుంచి, కడప పట్టణం నుంచే మొదలైతా ఉంది. వైసీపీ పతనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇందులో పాలు పంచుకున్నటువంటి ఓటర్ మహాశయులకు, బీజేపీ కుటుంబ సభ్యులకు, జనసేన కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి సభ్యులందరూ కూడా మేము చేతులెత్తి మొక్కి ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ జరిపినందుకు మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇంకొక విషయం, ప్రజాస్వామ్యంలో ఎట్లుంటుందంటే రెండు ప్రధాన వర్గాలు గతంలో ఒకటి అయితే బూతులు రిగ్గింగ్ అయ్యేటి. కానీ ఈసారి రెండు ప్రధాన వర్గాలు, పార్టీలో ఉంటూ ఒక వర్గం, వైఎస్ఆర్లో ఉంటూ ఇంకో వర్గం, ఇద్దరు ఒకటైనా కూడా సామాన్య కార్యకర్తలైన మేము ఓటింగ్ జరిపిస్తామని చెప్పి ఆలంఖాన్పల్లెలో ప్రమాణంగా ఓటింగ్ జరిపి.
పార్టీ వ్యతిరేక పార్టీలో ఉంటూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడ్డారు. అక్కడ కూడా రెండు వర్గాలు ఒకటైనా తెలుగుదేశం పార్టీకి అరవై బూతుల్లో అరవై ఐదు పర్సెంట్ ఎంతో పోలింగ్ జరిగితే ఆ కార్యకర్తలు అలంకాన్పల్లిలో బూతులన్నీ పోలింగ్ జరిపించిన తీరు నిజంగా ప్రశంసనీయం. అటువంటి పార్టీలో ఉంటూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వాళ్ళకు ఖచ్చితంగా పార్టీ నుంచి క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. వాళ్ళు నమ్మక ద్రోహం చేసిన వాళ్ళను పార్టీ ఎప్పుడు ఉపేక్షించదు. మేము కూడా ఉండి మోసం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా నగరంలో ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ గుర్తిస్తాం, పార్టీ నుంచి బయటికి పంపిస్తాం. తిరస్కరించినారు. ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసామని చెప్పి మాకు వస్తున్న సంకేతాలను బట్టి కడప నగరంలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా ఘన విజయం సాధించబోతున్నారు. రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. కూటమి మెజార్టీ స్థానాలంటే దాదాపుగా నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాలు బీజేపీ కానీ జనసేన తెలుగుదేశం కూటమి గెలవబోతా ఉందనేది స్పష్టంగా సర్వేలు కానీ సంకేతాలు కానీ తెలుస్తా ఉన్నాయి. నిన్న పోలింగ్లో అనేక రకాలుగా ఈ అంజద్ బాషా అనే వ్యక్తి, ఆయన సోదరుడు అన్ని బూతుల్లో కూడా రిగ్గింగ్ ప్రయత్నం చేశాడు. కానీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఎక్కడా కూడా అటువంటి అవకాశం ఇవ్వకుండా ప్రతి పోలింగ్ బూత్లో కూడా చాలా గట్టిగా కూర్చొని స్పష్టమైన ప్రజాస్వామ్య విధంగా పోలింగ్ జరిపించి వీళ్ళ ఆటలు సాగకుండా చేసినారు. దాంతో ఫ్రస్ట్రేషన్కి వచ్చేసినాడు ఈ ఎమ్మెల్యే. అతని ఫ్రస్ట్రేషను ఆకాశాన్ని అంత ఎత్తుకుపోయింది. నిన్న గౌస్ నగర్లో దొంగ ఓట్లు వేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోగానే నడి రోడ్డు మీద బైఠాయించి రోడ్డును ఆధీనంలోకి తీసుకొని ఆ రోడ్ల నిర్మాణంలో జరుగుతున్న కంకరం తీసుకొని మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద రాళ్ళదాడి చేశారు. రాళ్ళదాడిలో శివప్రసాద్ రెడ్డి, మురళీ కృష్ణ, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి, ఇంకా ఐదారు మందికి గాయాలు కూడా అయినాయి. రాత్రి రిమ్స్ హాస్పిటల్కి పోయి వాళ్ళు ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. పోలీసులు కూడా ఇప్పుడు కంప్లైంట్ ఇస్తారు. వెహికల్ కూడా రాళ్ల దాడిలో ధ్వంసమైన విషయాన్ని కూడా మీరు స్పష్టంగా చూడొచ్చు.
నడి రోడ్డు మీద తొడలు కొడుతూ ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సోదరుడు పది సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి ఒక మంత్రిగా పనిచేసిన వాడు కడప నగరానికి ఏం సందేశం ఇస్తున్నాడయ్యా అంటే నడి రోడ్డు మీద కారెక్కి తొడలు కొడతా ఉన్నారు. అంటే ప్రజలకు ఏమి సంకేతం ఇస్తున్నామని ఇంగిత జ్ఞానం లేకుండా, సంస్కారం లేకుండా, పోలింగ్ అయిపోయినాక మళ్ళీ మాదే అధికారం, రేపు మాకు అధికారం వస్తే కడపను మరో అగ్నిగుండంగా తయారు చేస్తాం, మాఫియాను తయారు చేస్తాం, ఇక్కడ
చూడండి ఏంది
ఇంకా చెప్పలేని పదజా పదజాలాలు చాలా ఉన్నాయి. ఆ విధంగా కడపను మేము మా ఆధీనంలోకి తీసుకొని గుత్తాధిపత్యం చేసి ఒక మాఫియా డెన్గా తయారు చేస్తామని చెప్పే విధంగా నిన్న వాళ్ళు పోలింగ్ అయిన తర్వాత చేసిన వేష భాషలు చూస్తే మనం అర్థమవుతాం.
ఎవరు ఎవరు పని చూసుకో
అయ్యా నాకు కూడా వచ్చు, నేను నిన్న కనుసైగ చేసింటే గౌస్ నగర్ కాదు, నువ్వు కడప జిల్లాను వదిలేసి బయటికి పోయేవాడు.
తెల్లారింది.
నేను ఎంతో ఓపికతో సహనంతో కడపలో ఇటువంటి విధ్వంసకర చర్యలకు ప్రోత్సాహం ఇవ్వకూడదు, ఇది కడప ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలా, దీన్ని తయారు చేయాలా, నీలాంటి మాఫియాలు మాఫియాలను తయారు చేసే ఈ నగరాన్ని నీలాంటి వాళ్ళను కడప నుంచి తరిమేయాలా అని ఎంతో ఓపికతో ఎక్కడా కూడా ఎవరిని రెచ్చగొట్టకుండా చేశాం.
రా రా శంకర్ వస్తుంది ఆఫీస్ ఇంటికాడ కృష్ణుని గుడి చూసినావా? దాని వెనకాల వీధి ఉంటుంది. ఆడికి వస్తేనే బండి మీద వెహికల్ ఉంటుంది ఆఫీసు. ఆడ నా కృష్ణుడు కృష్ణుడి గుడి బ్యాక్ సైడ్కి వచ్చి ల్యాండ్లో ఖచ్చితంగా రా రా రా.
వన్ సైడ్గా రాళ్ళదాడి చేశారు. వన్ సైడ్గా రాళ్ళదాడి చేస్తుంటే కూడా మా వాళ్ళని ఎవరిని కూడా మీరు ఏమి చేయొద్దు, మీరు కామ్గా ఉండండి, ఎక్కడా కూడా గొడవ చేయొద్దని చెప్తే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడైన కార్యకర్త నిజమైన వాళ్ళందరూ కూడా నా మాట విని ఓపికగా దాని నుంచి రాళ్ళదాడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ తిరిగి ఆ పని చేయలేదు ఎవరు కూడా. ఆ పని చెయ్యలేక కాదు, చెయ్యకూడదని చేయలే. ఈ విషయాన్ని ఈ అంజద్ బాషా గుర్తుపెట్టుకోవాలా. ఇరవై రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీ పరిస్థితి ఏందో నువ్వు మళ్ళీ కార్ల మీద ఎక్కి తొడలు కొట్టి అప్పుడు చూపించిన ఆయన నీ సంగతి తెలుస్తుంది. అధికారం మళ్ళీ మళ్ళీ వస్తుంది, నీకే వస్తుంది, నేను ఏం చేసినా జరుగుతుంది, ఇది మాఫియాగా తయారు చేస్తా, కడప నగరాన్ని ఒక ప్రశాంత వాతావరణ వాతావరణాన్ని నాశనం చేస్తా, ప్రతి ఒక్కడూ నా ఆధీనంలో ఉండాలా, నా దౌర్జన్యాలకు వత్తాసు పలకాలా, నా మాఫియా నా కబ్జాలకు నిలయం చేస్తాను అని అతి విశ్వాసం నుంచి అరాచకానికి దారితీసే మాటలు ఆ వేషభాష ఉంది నీది. నీకెవ్వడు ఇక్కడ భయపడి కాదు, ప్రజల కోసం, కడపలో ప్రశాంత వాతావరణం కోసం మేము సంయమనం పాటించినాం తప్ప నువ్వు చేసే సంస్కారం లేని విధానాలు మేము కూడా చేస్తే కడపలో మమ్మల్ని కూడా ప్రజలు తిరస్కరిస్తారు. ఇప్పుడు నిన్ను తిరస్కరించారు, నిన్న మమ్మల్ని కూడా తిరస్కరిస్తారు. ఆ విధానం కాదు, ప్రశాంత వాతావరణం ఉండాలా. ఎక్కడా కూడా ఎవరు కూడా దౌర్జన్యాలు పాల్పడకూడదు, రౌడీజం ఉండకూడదు, అటువంటి వాళ్ళని ఎవరిని ప్రోత్సహించకూడదు అనే విధానంతో మేము ఓపికగా ఉన్నాం. నీ రాళ్ల దాడులు, నీవు ఏ దాడులు చేసినా కూడా ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు. దీన్ని అరాచకానికి దారితీస్తా ఉంది. ఈ గతంలో ఎప్పుడు కూడా కడపలో నీ మాదిరి ఎవరు ప్రవర్తించిన తీరు లేదు. నిన్న వంద బూతుల్లో ఏజెంట్లను లేకుండా చేసి సైక్లింగ్ చేసుకోవాలా, రిగ్గింగ్ చేసుకోవాలని ప్రయత్నం చేసావు. గతంలో రెండు సార్లు ఇదే ప్రయత్నం చేసి నువ్వు గెలిచావు. నలభై తొమ్మిది కార్పొరేటర్ స్థానాల్లో కూడా ఏకపక్షంలో నామినేషన్లు చించేసి ఇనానిమస్ చేసుకున్నావు. పోలీసులు అడ్డం పెట్టుకున్నావు, అధికారులు అడ్డం పెట్టుకున్నావు. కానీ నిన్న అధికారులు కానీ పోలీసులు కానీ నీ వత్తాసు పలకలే, ఏకపక్షంగా వ్యవహరించలే. ధర్మబద్ధంగానే దాదాపు అందరూ కూడా పోలీసులు కానీ అధికారులు కానీ వ్యవహరించారు. అందుకే నీ ఆటలు సాగలే. సాగకపోయేసరికి అన్ని బూతుల్లో ఓటర్లు పోయి ప్రశాంతంగా ఓటింగ్ జరిపే జరిగేసరికి ప్రశాంతమైన ప్రజల ప్రజాస్వామ్య హక్కును వినియోగించుకున్నారని తెలిసి ఏడున్నరకు, అంటే పోలింగ్ సమయం ముగిసిన తర్వాత ఆరు గంటలు పోలింగ్ సమయం ముగిసే ముగా ముగాల్సి ఉన్న ఏడున్నర గంటలకు కూడా.